నమస్తే సార్ రామ్మోహన్ రావు గారు. మొత్తానికైతే ఇప్పుడు జర్మనీతో చేతులు కలుపుతుంది భారత్ అనేది మనం చూస్తున్నాము.
నమస్కారం.
సబ్మెరీన్స్ కొనుగోలుకి అయితే ఒప్పందం కుదిరింది. ఇక దీని ద్వారా అటువైపు చైనాకి ఇటువైపు అమెరికాకి చెక్ పెట్టే ఆలోచనలో ఉన్నట్టుగా మోదీ ప్రభుత్వం ఉంది అనేది మనకి ఇప్పుడు తెలుస్తున్న విషయం. సో దీని మీద మీరేమంటారు?
గౌరీ, మీకు అట్లాగే వోల్గా న్యూస్ ప్రేక్షకులకు నమస్కారం. అమెరికానేమో అటు పక్కన ఏది మధ్యప్రాచ్య దేశాలు లేకపోతే నాటో కూటమి దేశాల మీద పెత్తనం సాగిస్తూ ముఖ్యంగా డాలర్ యుద్ధం చేస్తుంది, అట్లాగే చమురు యుద్ధం చేస్తుంది. చమురును పూర్తిగా చవకగా సంపాదించుకొని అడ్డగోలుగా అమ్ముకునే ప్రయత్నం చేస్తుంది. ముఖ్యంగా చమురు ఉత్పత్తి దేశాల మీద ఒక రకంగా ఉక్కుపాదం మోపుతుంది. చూస్తున్నాం, వెనిజులా నుంచి మొదలుకొని ఫిలిప్పీన్స్ మొదలుకొని ఇవాళ చివరికి ఖనిజాల కోసం అయితే మూడు ఉన్నాయి. ఒకటేమో చమురు, రెండోది డాలరు మారకం విలువ పెంచుకోవడం, మూడోది ఏంటంటే జియో పాలిటిక్స్ లో మీకు ఈ ఖనిజాలు గ్రీన్లాండ్ స్వాధీనం చేసుకోవడం, ఇట్లాంటి దాన్ని బాగా పనిచేస్తుంది. నాటో కూటమి దేశాల శత్రు దేశాల సమస్య లేదు. చైనాని ఎట్లా చూస్తుందో గ్రీన్లాండ్ కూడా అట్లా చూస్తుంది, సమస్య లేదు. దాన్ని స్వాధీనం నయాన భయాన్ని స్వాధీనం చేసుకునే ప్రయత్నం చేస్తుంది. ఇటుపక్క చైనా ఏం చేస్తుంది, మన అంటే ముఖ్యంగా దక్షిణాసియాలో ఉన్న 6-7 దేశాల్లో అస్థిరత సృష్టిస్తుంది. అట్లాగే జియో పాలిటిక్స్ లో ఇటు హిందూ మహాసముద్రంలో, ముఖ్యంగా అరేబియా మహాసముద్రంలో, ఈ రెండు మహాసముద్రాల్లో పెద్ద ఎత్తున తాను తిష్ట వేసుకునే ప్రయత్నం చేస్తుంది. ఈ రెండింటికి చెక్ పెట్టాల్సిన అవసరం భారత్ ఉన్నది. అది రక్షణ రకంగా అవసరమే, ఏ రకంగా చూసినా అవసరమే. కనుక ఇప్పుడు ఒక రకంగా చెప్పానంటే జర్మనీతో టెక్నాలజీ $3 బిలియన్ ఒప్పందం కుదుర్చుకోవడం, రక్షణ ఒప్పందం, దాని ద్వారా పెద్ద ఎత్తున ఇవాళ టెక్నాలజీ దిగుమతి చేసుకొని జలాంతర్గామి దానికి అవసరమైన టెక్నాలజీ తీసుకుని తయారు చేసుకొని చేస్తున్నాం. మనదైన వ్యూహం మనకుంటది. ఇప్పుడు అతనికంటే ఘనుడు అచంట మల్లన్న అన్నట్టు వాళ్ళిద్దరు చేస్తున్న పని మనం అడ్డుకట్టుకోవాల్సిందే కదా. ఇక్కడ అమెరికా చేస్తున్న సుంకాల యుద్ధం, మనలాంటి దేశాలతో సుంకాల యుద్ధం చేస్తుంది. 100% నుంచి 500% వేస్తా ఉంటుంది. చిన్న దేశాలు అయితే కబళిచ్చేసి వెనిజులా అధ్యక్షుడిని కదా ఆయన భార్యను తీసుకుపోయినట్టు అట్లా చేసే ప్రయత్నం. ఇప్పుడు ఇరాన్ లో మంటలు రేపుతుంది, అంతర్యుద్ధం రేపింది. అటు ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో ఉక్రెయిన్ ప్రత్యక్షంగా సహాయం చేస్తుంది. హమాస్ ఇజ్రాయెల్ యుద్ధంలో ఇజ్రాయెల్ సహాయం చేస్తుంది. అమెరికా మొత్తం ఆ పక్కన మంచుకుంటే చైనా మొత్తం ఈ పక్కన మంచుకుంటే చూస్తున్నాం. మనకు మన బంగ్లాదేశ్ అల్లర్లు, అట్లానే కిందికి పోతే గతంలో శ్రీలంక అల్లర్లు, అట్లాగే మాల్దీవ్స్ ను స్వాధీనం మాల్దీవ్స్ వాళ్ళని రెచ్చగొట్టి మనకు తోకజాడిచ్చినట్టు చేయడం, చివరికి మళ్ళీ మన దాకే వచ్చారు వాళ్ళు. అట్లానే నేపాల్లో దుర్మార్గమైన రాజకీయం చూసాం, అంతర్యుద్ధము. ఈ పాకిస్తాన్ తో ఎట్లాగూ నాటకం ఆడుతుంది. పాకిస్తాన్ మన పక్కల బల్లలాగా తయారు చేయడం చైనా. ఈ రెండు దేశాలు చైనాకు అమెరికాకు చెక్ పెట్టడానికి మనం మంచి ఉపాయం పడినాం. నా ఉద్దేశం ఏంటంటే చైనా కూడా ఎట్లా చేస్తుందంటే సిపెక్ రహదారి ద్వారా, అంటే చైనా పాకిస్తాన్ రహదారి ద్వారా ఎకనామికల్ కారిడార్ అని చెప్పి అటు ఆఫ్ఘనిస్తాను, ఇటు పాకిస్తాన్ ఆక్రమిత పాకిస్తాన్ భూభాగం నుంచి వరుసగా కింది ద్వారా ఇరాన్ మన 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 అరేబియా మహాసముద్రంలో అడుగుపెట్టే క్రమం చేస్తున్నది. దాని ద్వారా ఏమైతుందంటే సిపెక్ రహదారి ద్వారా పాకిస్తాన్ భూభాగాన్ని వాడుకొని కొంత పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీరు, తమిళ మన ఆఫ్ఘనిస్తాన్ భాగాన్ని వాడుకొని కిందికి వచ్చే ప్రయత్నం చేస్తుంది. ఇటుపక్క బంగ్లాదేశ్ను మనం చికెన్ నెక్ అంటాం మనం. అంటే బంగ్లాదేశ్ కు చైనాకు మధ్యన ఉన్న చిన్న భాగం ఏదైతుందో మన పశ్చిమ బెంగాల్ పైన అటు అస్సాంలోకి, అంటే 3 ఈశాన్య రాష్ట్రాల్లోకి, 7 ఈశాన్య రాష్ట్రాలకు 7 సిస్టర్స్ అంటాం కదా, ప్రవేశించడానికి 22 కిలోమీటర్ల వెడల్పుతో ఉన్న మార్గాన్ని కనుక వాళ్ళు స్వాధీనం చేసుకుంటే పైనుంచి కిందికి రావడానికి అవసరం ఉంటుందని చెప్పి బంగ్లాదేశ్ రెచ్చగొట్టి ఇటు 7 సిస్టర్స్ కూడా మావే, మొత్తం మన బంగ్లాదేశ్ భూభాగంలో కొంత పశ్చిమ బెంగాల్ కలుపుకొని మరి ఆ 7 సిస్టర్స్ కూడా మాదే, సిక్కింలో కూడా కొంత కలుపుకొని చూపించే ప్రయత్నం చేసింది. మొన్నటికి మొన్న బంగ్లాదేశ్ మంత్రి ఆ ప్రయత్నం చేశాడు, చూసినాం మనం. కనుక ఈ రెండు దేశాలను ఖచ్చితంగా మనం అరికట్టాలంటే బంగాళాఖాతం ద్వారా హిందూ మహాసముద్రంలోకి మనం ప్రవేశించే మార్గమేమో ఇటు చైనా ఆలోచన చేస్తుంది. అటు బర్మా, ఈ మనకు ఏవైతే తూర్పు దేశాలు ఉన్నాయో ఈస్ట్, లుక్ ఈస్ట్ అంటాం కదా, మనకు తూర్పుకున్న దేశాల పట్ల మెతక వైఖరి అవలంబించుకుంటూ మళ్ళీ వాళ్ళందరినీ కబళించుకుంటూ కిందికి వచ్చే ప్రయత్నం చేస్తుంది. కనుక ఈ రెండు దేశాలకు చెక్ పెట్టడానికి మనకు ఒక రకంగా మోడీ బ్రహ్మాస్త్రం విడుదల చేస్తున్నాడు. బ్రహ్మాస్త్రం కూడా మనం తయారు చేసాం. బ్రహ్మోస్ అనే క్షిపణి మనం ఇప్పటికే రష్యా టెక్నాలజీతో మనం తయారు చేసుకున్నాం, సొంతంగా మన దేశంలో తయారు చేసుకుంటాం. బ్రహ్మోస్ క్షిపణులు సరిపోవు కనుక జలాంతర్గాముల ద్వారా ఎప్పటికప్పుడు మనకు హిందూ మహాసముద్రంలో అట్లాగే అరేబియా మహాసముద్రంలో మనం రక్షణ చర్యలు తీసుకోవాల్సి ఉంది, ఒక కంట కనిపెట్టాల్సింది కనుక మనం దించుతున్నాం. అంతేందుకు విక్రమ్ అనే నౌకను మనం అరేబియా మహాసముద్రంలో దించడం వల్ల ఇవాళ చైనా మన అరేబియా మహాసముద్రంలోకి చొచ్చుకునే వీలు లేకుండా కొంతవరకు అరికట్టగలిగాం. అంతెందుకు మన పాకిస్తాన్ చెక్ పెట్టడానికి ఇరాన్ కు డైరెక్ట్ గా సముద్ర మార్గం ద్వారా మనం పైప్ లైన్ వేసుకుంటున్నాం, చూస్తున్నాం మనం. కనుక ఇరాన్ నుంచి ఇరాన్ మీద ఎంత దాడులు చేసినా పాకిస్తాన్ భూభాగం నుంచి ఒక ఆల్రెడీ ఇప్పటికే ఒక పైప్ లైన్ వేసుకునే ప్రయత్నం చేసినాం. బెలూచిస్తాన్ ప్రజలు కూడా మనల్ని ఆహ్వానిస్తున్నారు. అసలు మా ప్రధానమంత్రి మోడీ అంటున్నారు. అంటే మనకి ఏదైతే పాకిస్తాన్ కు 3 ముక్కలయ్యే అవకాశం ఉన్నది, పాకిస్తాన్ మ్యాప్ నుంచి తీసేస్తా అని మన రాజ్నాథ్ సింగ్ గారు రక్షణ శాఖ మంత్రి గతంలో అన్నారు కూడా. కనుక ఇవాళ చైనాకు అమెరికాకు చెక్కు పెట్టడానికి మనం అదే నాటో కూటమిలో ఉన్న జర్మనీతో మనం జతగట్టి అత్యంత ఆధునాతనమైన ఈ జలాంతర్గాముల తయారీలో $3 బిలియన్ ఒప్పందం కుదుర్చుకున్నాం. సహకారం రేపు ఇవాళ రేపు కాకపోవచ్చు, కానీ ఈ ఒప్పందం ద్వారా మాత్రం మన రక్షణ రంగంలో అతి త్వరలో 2030 వరకు లోపట్నే 4వ స్థానం నుంచి 3వ స్థానానికి మనం పెరుగుతాం. అంటే అమెరికా, చైనా తర్వాత మనమే ఇవాళ మూడో స్థానం నిలబడే అవకాశం ఉంది. 1-2 దేశాలు పక్కన పోతాయి. ఇప్పటికే ఆర్థిక రంగంలో కూడా 4వ స్థానంలో ఉన్నాం, రక్షణ రంగంలో 4వ స్థానంలో ఉన్నాం, అతి త్వరలో 3వ స్థానానికి వచ్చే అవకాశం ఉంటుంది. కనుక ఇట్లా మన బలాలను పెంచుకోవడం ద్వారా ఎదుటివాడికి బలహీనుడు అన్నప్పుడు అందరూ దాడి చేస్తారు, నూతిలో పడ్డాని మీద 100 రాళ్ళు వేస్తారు. కానీ బలవంతుడు అన్నప్పుడు తెరువు రావడానికి సంకోచిస్తారు. కనుక చూస్తున్నాం కదా, చిన్న చిన్న దేశాలను కబళిస్తున్న అమెరికా ఇవాళ మన తెరువు రావాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. చూసాం కదా, నిన్ననే ఒక మంచి వ్యాఖ్య చేశారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా. అంటే భారత్ను విస్మరించదగ్గ మిత్రుడు కాదు, స్మరించదగ్గ మిత్రుడే. భారత్ను మేము తప్పనిసరి మేము హక్కును చేర్చుకుంటాం అనే మాట నిన్నటి మా అనుభవానికి వస్తే తత్వం బోధపడ్డది కదా. చూద్దాం ఏం జరుగుతుందో. కానీ అమెరికా అధ్యక్షుడు మాత్రం మాట మార్చారు. నిన్నటిదాకా సుంకాల బాధ బరువు విధిస్తా ఉన్నవాడు, మోడీతో నేను సంతోషంగా లేను అన్నవాడు ఇవాళ మోడీ కావాలని అంటున్నాడు. కనుక చూద్దాం ఏం జరుగుతుందో. మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా ఈ జియో పాలిటిక్స్ లో ఒకటేమో అంతర్యుద్ధాలు ఉన్నాయి, చూస్తున్నాం. ఇరాన్ లో అంతర్యుద్ధం, బంగ్లాదేశ్ లో, నేపాల్లో, శ్రీలంకలో అంతర్యుద్ధాలు జరిగినాయి. అట్లాగే రెండు బహిర్యుద్ధాలు. బహిర్యుద్ధాలు అంటే ఉక్రెయిన్ వర్సెస్ రష్యా, అట్లాగే ఇప్పుడు హమాస్ వర్సెస్ ఇజ్రాయెల్ కూడా మన జరుగుతున్నది. దాంతోపాటు ఇజ్రాయెల్ వర్సెస్ ఇరాన్ జరగబోతుంది. ఇవన్నీ బహిరంగ యుద్ధాలు. ఈ యుద్ధాలను ఆపే క్రమంలో మనదైన రీతిలో మనం రక్షణ రంగంలో మనం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం. అట్లాగే సామరస్యపూర్వక సంప్రదింపు ద్వారా అన్ని సమస్యల పరిష్కారం దొరుకుతుందని కూడా మనం అన్ని దేశాలను ఒప్పించే ప్రయత్నం చేస్తున్నాం. చూద్దాం ఏం జరుగుతుందో.
Okay sir, right, thank you so much.